పర్మిషన్ లేకుండా పెట్టాడు. భరత్ అనే అబ్బాయి నంబర్ పెట్టుకున్నాడు. అది మేము పెట్టం కదా, మా నంబర్లు పెట్టుకుంటాం. భరత్ అనే వ్యక్తి ఆయనకి ఆయన అనుకోకుండా ఒక అంతస్తు మాకు మా నోటీస్ లేకుండా ఒక అంతస్తు వేయడం జరిగింది. అది ఆయన్ని అడగడంతో ఆయన్ని అతను త్వరలో తీసేస్తాను అది అని చెప్పి అలాగా పొడిగించుకుంటూ వచ్చాడు. తర్వాత ఆయన ఆగస్టులోని ఖాళీ చేసిస్తానని రెంట్ ఇవ్వకపోవడంతో ఆయన కాల్ చేస్తే ఆయన ఖాళీ చేసిస్తానని చెప్పారు. ఆగస్టు ఖాళీ చేసిస్తానని చెప్పిన తర్వాత ఆయన ముఖ్యమైన సామాన్లు, విలువైన సామాన్లు అన్నీ పట్టుకు వెళ్ళిపోయారు. మాకు ఎటువంటి ఇంటిమేషన్ లేకుండా పట్టుకుపోగా ఆయన్ని రెంట్ గురించి అడగడంతో ఆయన మమ్మల్ని బెదిరించడం మొదలుపెట్టారు. రెంట్ ఇస్తాను, తర్వాత ఇస్తాను అని చెప్పి బెదిరించడమే కాకుండా ఆయన మా ప్లేస్లోని మా పర్మిషన్ లేకుండా, మా నాలెడ్జ్ లేకుండా ఆయన టూలెట్ బోర్డు పెట్టుకుని సబ్లీజ్ ఇవ్వడానికి ప్రయత్నించారు. దాంతో ఆయనతో మాట్లాడడం జరిగింది. తర్వాత ఆయనతో మాట్లాడిన తదనంతరం ఆయన తనకి అవసరం లేని సామాన్లన్నీ లోపల ఉన్నాయి, అవి తన్ని అమ్మి పెట్టమని రిక్వెస్ట్ చేయడం జరిగింది. ఆయనకి ఆయన ఎప్పటి నుంచో ఆయనతో ఉన్న పరిచయం బట్టి ఆయన ఖాళీ చేయడానికి ఆయన ఆ సామాన్లు, పాత సామాన్లు, స్క్రాప్ సామాన్కి వాల్యూ కట్టి ఆయనకి ఆ విలువ చెప్పడం జరిగింది. ఇంకా ఇంత వస్తుందని తనే అది అమ్మి పెట్టుకుంటానని తన అనడం జరిగింది. ఆ తర్వాత ఆయన అది దాన్ని మా మీద ట్రెస్ పాసింగ్ కింద మా మీద ఒక లేనిపోని నిందన వేయడం జరిగింది. అండ్ రెండవది, ఆయన కరెంటు బిల్లు కట్టకుండా ఆగస్ట్ నుంచి కరెంటు బిల్లు కట్టకుండా వదిలేయడం జరిగింది. ఆయనకి ఇన్ఫార్మ్ చేయగా ఆయన ఫోన్ లిఫ్ట్ చేయరు, ఆయన రెస్పాండ్ అవ్వరు, ఎటువంటి రెస్పాన్స్ ఇచ్చేవారు కాదు. పైగా మీటర్ తీసేస్తాం, electrical board department bill due ఉందని చెప్పడంతో మేమే బిల్ పే చేసుకోవడం జరిగింది. తర్వాత ఆయన్ని అనవసరమైన సామాన్లు తీసేయమని, ఆయన్ని ఖాళీ చేసేస్తాను అన్నారు కాబట్టి మీరు తొందరగా తీసేయండి ఆ తర్వాత తీస్తాం, రేపు తీస్తాం అని చెప్పి అలా పొడిగించడం జరిగింది. పైగా మమ్మల్ని 20 లక్షలు గుడ్ will కూడా అడుగుతున్నాడు. ఖాళీ చేయడానికి 20 లక్షలు గుడ్ will అడుగుతున్నాడు. మేము ఇవ్వలేము అంతా అని చెప్పుకున్నా కూడా ఆయన మమ్మల్ని బెదిరించడం మొదలు, దూషించడం మొదలు పెట్టాడు. మా మీద ఫాల్స్ ఎలిగేషన్స్ వేయడం మొదలు పెట్టాడు. మేము ఆయన షాప్ని ఏదో ఇచ్చేస్తున్నట్టు ఆయన రాంగ్ ఇన్ఫర్మేషన్ పాస్ ఆన్ చేశారు. దీని గురించి మేము కంప్లైంట్ ఇవ్వడం కూడా జరిగింది పోలీస్ స్టేషన్లో. నేను రిక్వెస్ట్ చేసి మీడియా ప్రజలందరూ కొంచెం దీని గురించి ఒకసారి కొంచెం యాక్షన్ తీసుకోవాలని మీ తరఫున మీరు ఏ విధంగా అయితే సాయం చేయగలరు చేయాలని వరకు ఆయనతో అగ్రిమెంట్ ఉంది. ఆయన ఒకవేళ వేసినట్టయితే ఆ అగ్రిమెంట్ అది కూడా మెన్షన్ అయి ఉండాలి.
మీద 18 నుంచి ఇప్పటి వరకు అతను పే చేస్తున్నారు. అది మనకు తెలిసే, మీకు తెలిసే జరుగుతుందని చెప్పి.
ఏది పే చేస్తున్నారు?
రెంట్ కూడా పే చేస్తున్నారంట.
అంటే నేను అది పే చేస్తున్నామని చెప్పేసి, అలాగే
లేదండి, అది ఓన్లీ కింద ఫ్లోర్ మాత్రమే పే చేస్తున్నారు, పై ఫ్లోర్ కాదండి. ఆయన మేము తీసేయమని హెచ్చరించడం జరిగింది.
అంటే మీకు తెలిసినప్పుడు జరిగింది అని చెప్పేసి అతను వాదిస్తున్నారు.
అంటే తెలిసేటప్పుడు అంటే అది ఆయన ఏదో చిన్నది పెడతానని చెప్పి సడన్ గా పెద్దది లేపేసినట్టున్నారు. అదే మేము అడగడం జరిగింది, జరిగింది.
కాదు, మీరు ఓకే,
అది స్లాబ్ కూడా కాదు, ఒక రేకు గోడలు కట్టి ఒక మాకు ఎటువంటి ఇన్ఫర్మేషన్ లేకుండా ఆయన వేయడం జరిగింది.
మీరు ఫస్ట్ ఫ్లోర్ లోని రెంట్ పర్పస్ మరి కన్స్ట్రక్ట్ చేసిన తర్వాత మీరు వెంటనే పోలీసులు చెప్పాలి
మీరు ఇక్కడ లేని
ఆయన అడగడం జరిగింది.
కదా.
ఆయన తరఫున
సార్, ఇన్ఫర్మేషన్ లేకుండానే మీకు అమౌంట్ ఇచ్చారా?
ఏ అమౌంట్ అండి?
అదే ఆ పైన కన్స్ట్రక్షన్ చేయడానికి అమౌంట్ ఇచ్చారంట కదా.
దానికి ఎటువంటి అమౌంట్ ఇవ్వలేదండి.
మీ ఫాదర్ తో మాట్లాడేటప్పుడు ఆల్రెడీ అమౌంట్ కూడా ఇచ్చారంట కదా.
లేదండి, ఎటువంటి అమౌంట్ ఇవ్వలేదు. దానికి సంబంధించిన చెక్కులు కానీ డీడీలు కానీ వేరే ఇతర
అంటే మీకు ప్రతి నెల రెంట్ అయితే పే చేస్తున్నారంట కదా, రెంట్ ప్రతి నెల పే చేస్తున్నారు.
రెంట్ ఆగస్ట్ వరకు పే చేశారండి.
ఓకే,
ఆ తర్వాత ఆయన పే చేయడం ఆపేసిన తర్వాత ఫోన్ చేసినప్పుడు ఆయన ఎప్పుడు లైవ్ లో కూడా మా దగ్గరకు వచ్చేవారు కాదండి. ఆయన అసిస్టెంట్ భరత్ ఉండేవాడు. ఏమైనా ఉంటే మా అసిస్టెంట్ భరత్ తో మాట్లాడుకోండి, ఆయనే చూసుకుంటాడు, నేను బిజీగా ఉంటాను, ఢిల్లీలోని హైదరాబాద్ లో ఫలానా చోటు ఉంటానని చెప్పడం జరిగింది. వాళ్ళ అసిస్టెంట్ భరత్ వచ్చి మాకు ప్రతి ఇన్ఫర్మేషన్ ఇచ్చేవారు.
మొన్న 28వ తారీఖున మీకు మీరే తాళం కట్ చేసి మరి లోపలికి వెళ్ళి సామాన్లన్నీ
అదే సార్ మేము చెప్పాలనుకుంటుంది, అది మేము చేయలేదు. ఆయనకు తాళం మాకు తాళం ఉంది. ఆయనే స్క్రాప్ వాల్యూ కట్టుకు దానికి సంబంధించిన మెసేజ్లు కూడా మా దగ్గర ఉన్నాయి. భరత్ గారితో జరిగిన కాన్వర్సేషన్ కూడా ఉంది. అది పోలీసు వారికి చూపించడం జరిగింది. 30,000 వచ్చింది విలువ, దీని విలువ దయచేసి మీరు ఇచ్చేయమంటారా అంటే, సార్ చాలా తక్కువకి మాట్లాడారు, నేనే మాట్లాడుకుంటానంటే సరే మీరే మాట్లాడుకోండి, నాకు ఎటువంటి అభ్యంతరం లేదని చెప్పడం జరిగింది. వస్తువులు ఏసీలు, కాస్ట్లీ ఫ్యాన్లు, అంటే కాస్ట్లీ ఫర్నిచర్లు, కంప్యూటర్స్, ల్యాప్టాప్స్, ప్రింటర్స్ చాలా అన్ని పట్టుకెళ్ళిపోవడం జరిగింది. ఆ కింద ఉన్న టెనెంట్స్ ఇవన్నీ చూసి మాకు కబురిచ్చారు.
కానీ అది మీరు మోసం చేశారు కాదు పోలీస్ స్టేషన్ లో
మీరే చేశారని వాళ్ళు ఆరోపించేస్తారు.
అది
అని మీరు అన్నది ఆగస్టులోనే జరిగింది అన్నారు.
ఇంకొకటి ఏంటంటే
ఆగస్టులో మనంటే ఇలా పార్టీషన్ గోడలో చిన్న చిన్ని ఉండిపోయిన షెల్ఫ్లు, పాత బట్టలు, ఏవో వైర్లు, పాత కెమెరాలు పాడైపోయినవన్నీ ఉన్నాయి. సో అవి కూడా మా నాన్నగారు ఆరోగ్యం అంతగా బాగుండేది కాదండి. మా నాన్నగారు చనిపోయారు. మా పెద్దనాన్నగారు ఆరోగ్యం అంత బాగుండేది కాదు. ఆయన ఇంటి పట్టునే ఉండేవారు. మేము చూసే టైంకి అది అంతస్తు వేయడం జరిగిపోయింది. అంటే అంతస్తు అని కూడా రేకులు చేయడం, అంతస్తు కాదు.
కదా, దానికి రెంట్ ఇవ్వడం ఏంటి?
అది రెంట్ ఆయన పే చేసిన ఓన్లీ ఫస్ట్ ఫ్లోర్ కేనండి, సెకండ్ ఫ్లోర్ కాదు. ఆయన మొన్నటి వరకు ఇచ్చిన రెంట్ కూడా 35,000. అంత పెద్ద 2500 SFTకి ఓన్లీ 35,000 మార్కెట్ వాల్యూ లెక్క వేసుకున్నా కూడా చాలా తక్కువ, ఆయన చాలా తక్కువ రెంట్.
మీరు మీరు బోరున్న.
అది మా వన్ ఆఫ్ the ఇంకో బ్రదర్ the property, అది మా అందరి ఉమ్మడి ఆస్తి కాదు. ఒక బ్రదర్ కి మా తాతగారి ద్వారా సెపరేట్ గా వచ్చింది. అంటే ఆయనకు మాత్రమే నాలుగో తమ్ముడికి ఇవ్వడం జరిగింది. ఆయనకి సస్యమేరా ఇష్టం లేదు ఇవ్వడం. సో ఆ విషయం ఆయనకి చెప్పడం కూడా జరిగింది. ఆయన మున్సిపాలిటీ వాటర్ కాకుండా బోర్ వాటర్ వేసుకుంటానన్నా కూడా చెప్పాం. దయచేసి మీరు ఏమనుకోవద్దు, అది మా బ్రదర్ది, మేము ఇవ్వడం అయితే జరగదు, మా బ్రదర్ ఇవ్వడం ఇష్టం లేదు, ఆయన వేరే ఏదో కట్టుకోవాలని ఆశపడుతున్నారు అని కూడా క్లియర్ గా చెప్పడం జరిగింది.
మీ పోలీస్ కంప్లైంట్
ఆ తర్వాత నవంబర్ 30th
ఏమంటున్నారు స్టేషన్?
స్టేషన్ లో మాకు వాళ్ళు ఎంక్వైరీ చేశారండి. కింద టెనెంట్స్ తో మాట్లాడారు, కింద ఎప్పుడు వచ్చారు, ఏంటి అసలు ఏం జరిగింది అన్నది పోలీస్ వారు ఇన్వెస్టిగేషన్ చేశారు.